దుఃఖం ఏంటి భారతీయ సమాజంలో? నేను చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చాను మీకు ఇంతకుముందు. అంటే దుఃఖం ఎందుకు, పెయిన్ మనిషికి ఎందుకు కలుగుతుంది? ఆ పిల్లోడి గురించి చెప్పినాను, వానికి ఫోన్ కావాలి, అది లేకపోతే వానికి దుఃఖం కలుగుతుంది. భారతదేశము లేకపోతే ఇక్కడుండే మనుషులందరి కామన్ దుఃఖ ఏంటి? What is the common దుఃఖ? యాక్చువల్గా ఈ బుద్ధి ఈ ఈ బుద్ధిజం గురించి బ్రాహ్మణులే రాయటం మొదలుపెట్టి బౌద్ధం అని అంటే మనిషికి కోరికలు ఉంటాయి, కోరికల్ని వద్దు అని అనుకుంటే మనిషి జయిస్తాడు, దుఃఖం పోతుంది అని అని తప్పుడు సూత్రీకరణలు చేసుకుంటూ వచ్చారు అంబేద్కర్ మీద. అంటే నేను దాన్ని పూర్తిగా రిజెక్ట్ చేయట్లేదు, కానీ బుద్ధుడు మాట్లాడినటువంటి సమాజపు యొక్క ఇనీక్వాలిటీని మైన్యూట్ చేసే పద్ధతుల లోపల మనిషి కోరికే మనిషికి దుఃఖానికి అనే కారణం అని ఆయన చెప్పిండు అని అన్నారు. మనిషి దుఃఖానికి కేవలం మనిషి మాత్రమే కారణం కాదు, మనిషి నిర్మించుకున్నటువంటి సమాజము కారణం, లేదా మనిషి నిర్మించుకున్నటువంటి ఒక సిస్టమ్ అనేటటువంటిది is the reason. Unless you change that system and its functioning, you cannot remove the దుఃఖ. ఇప్పుడు మరి బుద్ధుడు నిజంగానే మీరు అనుకుంటున్నట్టుగా అన్నట్టుగా కేవలము ఆయన కోరికలే కారణం అని అనుకుంటే అది మనిషితోటే డీల్ చేయాలి కదా. బ్రాహ్మణిజాన్ని ఆయన ఎందుకు క్రిటిసైజ్ చేసిండు? ఆయనకేం పని? Why he criticized Brahmanism? He should not write. అంటే కారణం అనే దగ్గర ఏం చెప్తుండు అనంటే, నువ్వు వ్యవస్థని ఎట్లా నిర్మితం చేసి చూసినవో ఆ నిర్మితి అనేటటువంటిది నీకు దుఃఖానికి కారణం అవుతుంది. కులం అనేది ఒక నిర్మితి, కుటుంబం అనేది ఒక నిర్మితి. ఏ ఏ నిర్మితులైతే ఉన్నాయో ఆ నిర్మితులు ఒకడికి పవర్నిచ్చింది, ఒకడిని పవర్లెస్ చేసింది, ఒకడిని డిపెండెంట్ చేసింది, ఒకడిని ఇండిపెండెంట్ చేసింది, ఒకడిని హ్యాపీగా ఉంచింది, ఇంకొకడిని దుఃఖపడేటట్టుగా చేసింది. ఈ నిర్మితుల్ని డిస్ట్రాయ్ చేయకుండా దుఃఖాన్ని పోగొట్టడం అనేటటువంటిది కుదరదు అని అన్న. So that is the reason he criticized the Brahmanical system of the human life. బౌద్ధము అనేటటువంటిది ఒక rational thinking of studying human system. అంటే మనుషులు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థల్ని అవి మనిషికి దుఃఖాన్ని ఇస్తున్నాయా, సుఖాన్ని ఇస్తున్నాయా, దుఃఖం ఉంటే దాన్ని ఎట్లా తగ్గించాలి అనేటటువంటి నివారణ మార్గం గురించి చెప్పినటువంటి ఒక సైద్ధాంతికమైనటువంటి గ్రంథము బౌద్ధం. బుద్ధుణ్ణి మీరు జనరల్గా థీయిస్టు ఎథెయిస్టు గురించే తెలుసు. బుద్ధుణ్ణి ఏమంటారు అంటే యానిమిస్ట్ అంటారు. థీయిజము, ఎథెయిజం, దేవుడు లేడు దేవుడు ఉన్నాడు అనే రెండు సిద్ధాంతాలు ఉన్నాయి అనుకుంటాం. కానీ ఈ రెండు సిద్ధాంతాలే కాదు, ఈ రెండింటికి మధ్యంత మధ్యం మధ్యంతరంగా ఇంకొక సిద్ధాంతము యానిమిజం అని అంటారు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. హిందూ జాతీయవాదాన్ని సృష్టించి ఈ దేశాన్ని అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టినటువంటి ఒక బ్రాహ్మణవాది, బ్రాహ్మణవాదాన్నే హిందూవాదంగా ప్రచారం చేసినటువంటి ఒక ఐడియోలాగ్ సావర్కర్. మీకు తెలుసా, సావర్కర్ దేవుణ్ణి నమ్మడు. దేవుణ్ణి నమ్మని ఒక బ్రాహ్మడు బ్రాహ్మణ రాజ్యాన్ని నిర్మించడం కోసం సర్వం ఒడ్డిండు. ఇక్కడ మనం ఎవడన్నా అంబేద్కర్ కొంచెం ఇష్టం లేకపోతే చాలు, వాని దిక్కు చూసేదే ఉండదు. ఇదే సందు దొరికింది కదా అని ఫేస్బుక్, ట్విట్టర్ ఓపెన్ చేసి వరుస పెట్టి అంబేద్కర్ని ఎన్ని రకాలుగా తిట్టొచ్చో అన్ని రకాలుగా రాసేస్తాం మనం. So Buddha is also animist. You can understand that animism, for them whether God is there or not the matter, the matter is man is there. దేవుడైనా మనిషి కోసమే, రాజ్యమైనా మనిషి కోసమే, విలువైనా మనిషి కోసమే, మనిషి వాటి కోసం కాదు. The politics is for the well being of man, country is for the well being of man, morality is for the well being of man, ethics are the well being of man. You take anything which humans are constructed, అంటే మనుషులు నిర్మించినటువంటి ఎటువంటి నిర్మాణమైనా సరే అది మనిషి కోసమే కానీ మనిషి దానికోసం కాదు. కానీ ఈ మతాలు ఏం చెప్తున్నాయనంటే దేవుని కోసం నువ్వు అని చెప్తుంది. బుద్ధుడు మొదటిసారి ఏం చెప్పిండు అని అంటే ఏ విలువైనా సరే మనిషి కోసమే, మనిషిని దుఃఖము నుంచి విముక్తం చేసి ఒక ఆనందకరమైనటువంటి రేషనల్ హ్యూమన్ బీయింగ్ని పెట్టటము అని. మరి రేషనల్ అంటే ఏంది sir? What is the rationality?
So again going back into the discussion that whether human beings are by natural selfish, cruel, nasty, brutish, violent, irreliable, liars అని అంటే బుద్ధుడు కాదు అని అని అంటాడు. మనిషి అట్లా కాదు అనే విశ్వాసాన్ని నమ్మిండు కాబట్టే బుద్ధుడు ఏమన్నాడు అని అంటే సంఘము అన్నాడు. ఇంత స్వార్థం ఉండే మనుషుల మధ్యన సంఘం ఏర్పడుతుందా అండి? సంఘం అంటే ఏంటిది? Group of people for working for the objective to resolve their problems. మనుషులకు ఉండేటటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడం కొరకు, కామన్గా ఉండే సమస్యని పరిష్కరించుకోవడం కొరకు ఏర్పడినటువంటి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని మనం సంఘము అని అంటున్నాం. బుద్ధుడు సంఘం శరణం గచ్చామి అన్నాడు. సంఘం శరణం గచ్చామి. దేనికి సంఘం కావాలి మరి? బుద్ధ బుద్ధిని కాపాడటానికి సంఘం కావాలి. అంటే బుద్ధి is not generated in the mind of an individual when we bring that knowledge into the public domain having the dialogue. అంటే ఒక మనిషికి ఉండే ఆలోచనని నలుగురిలోకి తీసుకొని వచ్చి ఆ నలుగురిలో దానిపైన చర్చ జరపడం వల్ల, ఇప్పుడు మీరు చిన్నప్పుడు, ఇప్పుడంటే లేవు కానీ చిన్నప్పుడు ఆ పెరుగు అంతా తీసి ఒక దాంట్లో పోసి దాంట్లో నీళ్ళు పోసి ఇట్లా ఇట్లా తిప్పితే అందులోకి వెళ్ళి వెన్న వెళ్ళేది, దాన్ని క్రీమ్ అని అని అన్నాం కదా మనము. మరి జ్ఞానం ఎట్లా అభివృద్ధి చెందుతుంది? ప్రశ్న కదా, చర్చ కదా, డైలెక్టిక్స్ కదా. ఆ డైలెక్టిక్ అనేది లేకుండా నాలెడ్జ్ ఎట్లా అభివృద్ధి చెందుతుంది నిరంతరంగా? ఓ పదివేల సంవత్సరాల క్రితం ఉన్న మనిషి ఇవాళ లేడు. మనిషి చాలా అభివృద్ధి చెందిండు. మనిషి చుట్టూ ఉన్నటువంటి జీవితము అభివృద్ధి చెందింది. మనం ఇవాళ చాలా ప్రగతి లోపల ఉన్నాం. ఇంకో పదివేల సంవత్సరాల తర్వాత మానవ ప్రగతి మరో రూపకంగా ఉంటుంది. How all that progress has taking place?
పరిశీలన పరిశోధన.
బుద్ధి. బుద్ధం శరణం గచ్చామి, వర్చు.